క్రికెటర్ అంటాం, yes or no? Sachin Tendulkar god of cricketer అంటున్నాం అంటే సచిన్ టెండూల్కర్ గొప్పతనం కాదది. సచిన్ టెండూల్కర్ లోపల చిన్నతనంలో ఆ టాలెంట్ని గ్రహించి గ్రహించి అతనికి డైలీ ప్రాక్టీస్ చేపించి అతన్ని గాడ్ ఆఫ్ క్రికెటర్ చేసిన గొప్ప వ్యక్తి అతని గురువు రమాకాంత్ ఆచ్రేకర్. అతనికి క్లాప్స్ కొట్టాలి మనం. నెక్స్ట్ స్వామి వివేకానంద. ఒకప్పుడు నేను ఎవరిని ఎవరిని అని ఇట్లా అందరిని అడిగేవాడు. బట్ ఆ టైంలోనే ఒక గొప్ప వ్యక్తి వచ్చి, బాబు నువ్వు ఇది కాదు, నీ లోపల ఇది టాలెంట్ ఉందని చెప్పేసి గ్రహించినట్టు చేశాడు. అందుకోసం ఇప్పుడు కూడా స్వామి వివేకానంద గొప్పతనం కాదు, స్వామి వివేకానంద లోపల టాలెంట్ని గుర్తు చేశాడు చూడండి రామకృష్ణ పరమహంస, ఆయన గొప్పతనం. తర్వాత పివి సింధు ఎవరైతే ఉన్నారో తను సిల్వర్ మెడల్ సాధించింది, దాని తర్వాత గోల్డ్ మెడల్ కూడా రీసెంట్గా సాధించింది, కానీ ఫస్ట్ టైం ఓడిపోయింది. సో అప్పుడు వాళ్ళ కోచ్ అన్నాడు అనమాట, అమ్మ నువ్వు నాకు నెక్స్ట్ టైం గోల్డ్ మెడల్ కొట్టేంత వరకు నీ ఫోన్ నాకు సరెండర్ చేయాలి, అండ్ అలానే early morning four o'clock కన్నా ముందే నువ్వు కోచింగ్కి రావాలి, ప్రాక్టీస్కి రావాలి, అండ్ మూడోది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండొద్దు అన్నాడు. ఈ మూడు కాంప్రమైజ్ చేసుకొని నాకు ఇస్తే గోల్డ్ మెడల్ కొట్టిన తర్వాతనే రిటర్న్ నేను నీకు ఇస్తా అన్నాడు. సో పివి సింధు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసింది, సోషల్ మీడియాలో ఇన్యాక్టివ్ అయిపోయింది. వర్షం పడ్డా సరే ఫోర్ ఓ క్లాక్ ముందే ప్రాక్టీస్ చేయడానికి తను వచ్చేస్తుండే, అండ్ కొట్టిన తర్వాతనే మళ్ళీ అతను రిటర్న్ ఇచ్చాడు. అది కమిట్మెంట్ అంటే ఒక గురువుకి సరెండర్ అవ్వడం. ఈరోజు మనం ఒక గంట ఫోన్ వాడకపోతే కొంతమంది గిలిగిలి కొట్టుకుంటున్నారు, రీల్స్ చేయకపోతే బాధపడుతున్నారు, స్టోరీస్ పెట్టకపోతే బాధపడుతున్నారు, మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడకపోతే బాధపడుతున్నారు. కానీ ఆమె చూడండి ఎలా సరెండర్ అయింది కోచ్. మీకు కూడా ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నారు, రాబోయే టైంలో ఎగ్జామ్స్ అనేది రాబోతున్నాయి. ఇంకా ఎన్ని మంత్స్ ఉన్నాయి? ఫోరా, టూవా, వన్నా? టూ మంత్స్ అవా? కొంతమంది అది కూడా క్లారిటీ లేదు, ఫోర్ అంటారు టూ అంటారు. సప్లిమెంటరీ కనుక్కొని చెప్పినావా నువ్వు? Okay okay it's okay okay one మంతా? సరే, whatever whatever one month ఉంది. ఇప్పటి వరకు ఎంజాయ్ అయితే చేస్తారు చాలా. ఎవరు కూడా మిమ్మల్ని అడగలేదు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి, అయినా ఎంజాయ్ చేస్తాం మనం. కానీ వన్ మంత్ కన్నా కనీసం what ever phone కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఇంకా కొన్ని థింగ్స్ ఉంటాయి మీకు తెలుసు, అవి పర్సనల్గా నేను చెప్పను ఈడ. అవన్నీ ఒక వన్ మంత్కి కాంప్రమైజ్ చేసుకొని మీరు కనుక ఇప్పుడు రాబోయే ఎగ్జామ్స్కి మీరు సరెండర్ అయితే, ఆ ఎగ్జామ్స్కి సరెండర్ అయితే, ఒక గురువుకి సరెండర్ అయితే, ఆ ఒక సక్సెస్ రిజల్ట్స్ కూడా పివి సింధు లాగా మీ జీవితంలో కూడా టెన్ బై టెన్ కనిపిస్తుంది. అయితే రా కావాలి. సో పివి సింధు గొప్పతనం ఇప్పుడు కూడా కాదంట నేను. పివి సింధు ఒక గొప్పతనం ఎప్పుడు దాగుందని అంటే తన కోచ్ లోపల దాగుంది. తన కోచే పుల్లెల గోపిచంద్, అతనికి మనం క్లాప్స్ కొట్టాలి. దాని తర్వాత most interesting, most favourite, most true leader, నా ఫేవరెట్, చాలా మంది favourite is none than the గొప్ప వ్యక్తి, down to earth M S Dhoni.
So right, M S Dhoni ఎవరైతే ఉన్నారో స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు అతను ఫుట్బాల్ ఆడుకునేవాడు. అండ్ కోచ్ దూరం నుంచి చూసి అబ్జర్వ్ చేసి ఈ అబ్బాయి ఫుట్బాల్ కాదు, ఇతను వచ్చేసి దేంట్లో షిఫ్ట్ అయితే క్రికెట్లో షిఫ్ట్ అయితే బాగుంటుందని క్రికెట్లో షిఫ్ట్ చేశాడు. And because of M S Dhoni వల్ల two thousand eleven World Cup కొట్టాం and one of the best captain. And ఇప్పుడు కూడా ధోని క్రెడిట్ ఇయ్యను నేను. ధోని లోపల చిన్నప్పుడు ఆ టాలెంట్ గ్రహించాడు చూడండి ఆ పీటీ సార్, అతని పేరే బెనర్జీ సార్, అతనికి మనం క్లాప్స్ కొట్టాలి. And next Mary Kom. Mary Kom ఎవరో తెలుసా మీకు? Boxer. She is the first women who has represented our India in the Olympics అనమాట. లండన్ ఒలింపిక్స్లో ఫైనల్స్కి వెళ్ళింది తను, ఇండియన్ రిప్రజెంట్ చేస్తుంది. ఫైనల్ మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది, హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది అనమాట, తన పిల్లలు చావు బతుకులు ఉన్నారని. ఒక హౌస్ వైఫ్ స్పోర్ట్స్ ఆడుతుంది చూసుకోండి, అది కూడా ఒక మదర్. అప్పుడే ఇమీడియట్గా మేరీ కామ్ ఫోన్ పెట్టేసి ఏడ్చుకుంటూ కూర్చుంది. కోచ్ వచ్చి చెప్పాడు అనమాట, అమ్మ నువ్వు ఆడాల్సిన అవసరం లేదు, డ్రాప్, వెనుకకు వచ్చేసి నడు ఇంటికి వెళ్ళిపోదాం. అప్పుడు మేరీ కామ్ కోచ్కి చెప్పింది కళ్ళు తుడుచుకొని, సార్ అక్కడ హాస్పిటల్ నా పిల్లల్ని చూసుకోవడానికి నా హస్బెండ్ ఉన్నారు, ఇక్కడ దేశాన్ని ముందర తీసుకెళ్ళడానికి నేనున్నానని చెప్పింది. ఎందుకంటే అమ్మాయిలు ఇప్పుడిప్పుడే ఇంట్లో నుంచి కదులుతున్నారు. ఇప్పుడు కనుక ఈ మ్యాచ్ నేను ఆడకపోతే ఎంతో మంది అమ్మాయిల జీవితం ఒక కిచెన్లోనే పరిమితం అవుతుంది. వాళ్ళు బయటికి రావడానికి నేను ఈ మ్యాచ్ ఆడి తీరుతానని ఆ రోజే ఆమె ఆడింది, అర్థం చేసుకోండి. అండ్ అమ్మాయిలు ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎందుకు అని అంటే అగర్ ఏక్ లడ్కి एक लड़के को जन्म दे सकते हैं तो वो लड़की ये दुनिया में कुछ भी कर सकती, कुछ भी. ఇంకా చెప్పాలంటే ఒక వెయ్యి తేళ్లు కుడితే ఎంతైతే బాధ భరించాలో, ఒక వెయ్యి తేళ్లు కుడితే ఎంతైతే బాధ భరించాలో అంత బాధ భరిస్తుంది ఏది తేలు కుట్టినప్పుడు. ఒక వెయ్యి తేలు అంటే ఒక వెయ్యి తేలు కుడితే ఎంతైతే బాధ భరిస్తామో మనము, అంతకన్నా బాధ భరించి ఒక అమ్మాయి ఒక అబ్బాయికే జన్మనిస్తున్నప్పుడు అమ్మాయి ఏమన్నా చేయగలుగుతుంది భూమిపైన, ఏమన్నా అని మీరు అనుకుంటే ముంగడికి వెళ్ళగలుగుతారు. అంతేగాని ఎవరో హర్ట్ చేశారనో ఎవరో డిసప్పాయింట్ చేశారని చెప్పేసి మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకొని వేసుకొని కూర్చోవద్దు. ఓకే. అండ్ మేరీ కామ్ కూడా గొప్పతనం ఎందుకు అంటున్నానంటే అలా కోచ్కి సరెండర్ అయింది. ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నానంటే చూడండి, ఒకవేళ మన జీవితంలో ఒక కోచ్ ఒక మెంటర్ ఉన్నారనుకోండి, స్టెప్ బై స్టెప్ సక్సెస్ అయ్యి last final stage yes I did it అనే పొజిషన్ ఉంటారు. ఒకవేళ మీరు కనుక ఒక కోచ్, ఒక గురువు, ఒక మెంటర్ ఎవరైనా సరే సరెండర్ కాలేదు, ఎంచుకోలేదు అనుకోండి, ఆ కిందనే ఉంటారు జీవితం మొత్తంలో కూడా. అందుకోసం మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, స్కూల్ లైఫ్ నుంచే మెంటాలిటీ ఫిక్స్ చేసుకోండి. ఒక గురువుని ఎంచుకుంటాను నేను, ఒక కోచ్ని ఎంచుకుంటాను నేను, అండ్ వాళ్ళకి నేను సరెండర్ అవుతాను, వాళ్ళు ఎలా చెప్తే నేను అలా వింటాను, ముంగడికి వెళ్తానని డిసైడ్ అవ్వండి. అండ్ గురువు ఎంచుకోమని అంటున్నాను కదా, ఆల్రెడీ మీకు గురువులు ఉన్నారు, మీ టీచర్లే మీకు గురువులు.
ఆ, గురువులు కూడా రెండు టైప్స్ ఉంటారు. టైప్ నెంబర్ వన్, అమ్మ నిన్న స్కూల్కి ఎందుకు రాలేదు? పెళ్ళికి పోయిన టీచర్, పెళ్ళికి పోయినావా, రేపటి నుంచి రెగ్యులర్ రావాలి, కూర్చో, మంచి చెప్తారు. టైప్ టూ, రే బాబు నిన్న స్కూల్కి ఎందుకు రాలేను? పెళ్ళికి పోయినా. నీ పెళ్ళి చేస్తా ఫస్ట్ కదా. తల్లిదండ్రులు ఫీజులు కట్టి కాలేజ్ స్కూల్కి పంపిస్తుంటే పెళ్ళిళ్ళు పేరంటాలని తిరుగుతున్నావు. ఇది టైప్ టూ. ఓకే, సో మనం చాలా ఇంటెలిజెంట్ అనమాట. టైప్ ఎవరైతే వన్ ఉన్నారో మంచి చెప్పారో వాళ్ళు దూరంగా వెళ్తుంటే పరిగెత్తుకుని వెళ్ళి ఆపి మరీ గుడ్ మార్నింగ్ చెప్తారు. అండ్ టైప్ టూ పక్కన ఉన్నా కూడా గుడ్ మార్నింగ్ చెప్తారు. ఏ నిన్న కొట్టింది ఆమె చెప్పలేదు, తిట్టిరు. కానీ జీవితాంతం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మనల్ని తిడుతున్నారో, ఎవరైతే మన మిస్టేక్స్ని కవర్ చేస్తున్నారో, అంటే మిస్టేక్స్ని రెక్టిఫై చేసి మనల్ని కరెక్ట్ చేస్తున్నారో, ఎవరైతే మనల్ని పుష్ చేస్తున్నారో వాళ్ళే నిజమైన గురువులు మన జీవితంలో. They are true gurus. ఎవరు ఈరోజు చెప్తారు చెప్పండి? వాళ్ళు తిడుతున్నారు కొడుతున్నారని కొంతమంది అంటుంటారు. అది తిట్టడం లేదు కొట్టడం లేదండి, వాళ్ళ బాధతోని చెప్తున్నారు. వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు చాలామంది స్టూడెంట్స్ని చూశారు, ఇలానే వినకుండా రోడ్డు పైన వచ్చింది జీవితం, అలా మీ జీవితం కావద్దని చెప్పేసి దృష్టిలో పెట్టుకొని చెప్తున్నారు. అలా చెప్పే వాళ్ళు దొరకడం కూడా చాలా అదృష్టం. ఒకప్పుడు ఎలా ఉండే అంటే చాలామంది స్టూడెంట్స్ కలిసి ఒక మంచి గురువు కోసం వెతికేవాళ్ళు. ఇప్పుడు ట్రెండ్ చేంజ్ అయిపోయింది. చాలామంది గురువులు కలిసి ఒక మంచి స్టూడెంట్ కోసం వెతుకుతున్నారు, దొరకట్లే. Very busy in social media. ఇంకా ఈ మధ్యకాలంలో స్టూడెంట్స్ ఎట్లా అయిపోయారంటే కొంచెం గట్టిగా ఏదైనా చెప్పారనుకోండి, మా డాడీని తీసుకొస్తాడు. అరే ఇదే పేరెంట్స్ని తీసుకొని రావడం, లేదంటే ఇంకా కొంతమంది పేరెంట్స్ తీసుకురావడం కాదు, వీళ్ళే బ్యాక్ ఆన్సర్ ఇస్తున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడితే బ్యాడ్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేస్తున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడితే సార్ బయటికి రా చూసుకుందాం, ఇలా కూడా అంటున్నారు. విన్నా నేను. ఇది కాదు, అంటే ఎవరైతే గురువుకి బ్యాక్ ఆన్సర్ ఇస్తారో, ఎవరైతే గురుని వెనకల తిడతారో, ఎవరైతే గురుని చిన్న చూపు చేసి మాట్లాడతారో వాళ్ళు ఎదిగినట్టు చరిత్రనే లేదు. ఎస్, వాళ్ళు ఎదిగినట్టు చరిత్ర లేదు. అందుకోసం దయచేసి చేయకండి. చూడండి, ఈ మాట చెప్పినప్పుడు గురువులు క్లాప్స్ కొట్టిరు, స్టూడెంట్స్ అనేది అట్లనే కూర్చున్నారు. అందుకోసం ఇది కరెక్ట్ కాదు మీకు. సార్ నాకు తిట్టిండు క్లాప్స్, సార్ నేను తిట్టిన double claps. Okay, anyways, so ఎప్పటికైనా సరే మనం గురువుని అనేది ఎంచుకోవాలి, సరెండర్ కావాలి. సరే, ఈరోజు మనం స్కూల్ లైఫ్లో ఉన్నాం. స్కూల్ లైఫ్లో ఎలా ఉంటుందని అంటే టీచర్లు అండ్ సార్లు ఎవరైతే ఉంటారో తల్లిదండ్రులు లాగా మిమ్మల్ని చూసుకుంటూ వస్తుంటారు. ఎందుకనంటే మిమ్మల్ని నర్సరీ నుంచి చూసుకుంటూ వస్తుంటారు కాబట్టి. కానీ ఒక్కసారి ఈ స్కూల్ లైఫ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు ఇంటర్మీడియట్కి వెళ్తారు. అక్కడ కూడా ఎలాంటి గురువులు దొరకాలంటే అంత ఆషమాషి కాదు. కానీ రీసెంట్గా ఇక్కడ చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వన్ ఆఫ్ the education ఇన్స్టిట్యూషన్స్లో నేను చెప్తాను అనమాట, Mega and Omega Omega group of ఇన్స్టిట్యూషన్స్లో మీ స్కూల్లో ఎట్లాంటి తల్లిదండ్రులు అయితే ఉన్నారో ఈ ఎడ్యుకేషన్ సెంటర్లో కూడా అలాంటి తల్లిదండ్రులు ఉన్నారు మీకు అలానే జాగ్రత్తగా చూసుకోవడానికి. మీకు ఆల్రెడీ తెలుసు, మీకు చాలా మంది బ్రదర్ సిస్టర్ కూడా ఆల్రెడీ ఇలాంటి కాలేజీలో చదువుకుంటున్నారు. ఎంతమంది మీ బ్రదర్ సిస్టర్ ఒమేగా మేఘాలో చదువుకుంటున్నారు? చేతులు ఎత్తండి. చూడండి, చాలా మంది ఉన్నారు, అర్థం చేసుకోండి. సో అలాంటి ఎడ్యుకేషన్లో స్కూల్ లైఫ్లో అయిపోయినాక ఇంటర్మీడియట్లో కూడా అలాంటి స్కూల్ లైఫ్లోనే మనం పడితే, అంటే ఇంటర్మీడియట్ కూడా అలాంటి స్కూల్ లైఫ్లో పడితే, అలాంటి తల్లిదండ్రులు మనకు దొరికితే ఇంకా సక్సెస్ కావడానికి చాలా అదృష్టం అనేది మనది ఉంటుంది. నెక్స్ట్ అల్టిమేట్ కెరియర్లో ఇందాక చెప్పాను నేను మీకు ఏంది, ఫ్రీడమ్, రెస్పెక్ట్, లెగసీ. ఈ మూడు మన జీవితంలో కావాలంటే ఎవరు కావాలి మనకి? గురు, కోచ్, మెంటర్, మూడిట్లో ఏదైనా ఎంచుకోండి. ఇది మీరు స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అలానే నెక్స్ట్ కాలేజ్ లైఫ్లో.